ఎగురు పడుతుంది మంచి అంత ఐదు రోజులు అవుతుంది నీళ్ళు పెట్టి ఇక్కడ.
వచ్చి వీడియోలు తీసుకొని పోతారా పెద్ద మంచిగా?
అయ్యే బాబు గురుకొస్తారు.
మనం అందరం ఉపయోగించే కరివేపాకు తోట మన నాలుగు ఎకరాలతో సాగు చేస్తున్నారు అన్నగారు. ఇక్కడైతే చూడవచ్చు, నాలుగు ఎకరాలు ఇక్కడ మొత్తం కరివేపాకు తోటనే కనబడుతుంది మనకి. ఎక్కడ చూసినా కూడా నిండా కనబడుతుంది ఈ తోటని. మరి వాళ్ళు ఎన్ని ఎన్నేళ్ళు వస్తుంది పంట, ఎప్పుడు వేస్తారు ఈ పంటని, ఈ పంట పంటని పండించిన తర్వాత ఎక్కడ మార్కెట్ చేస్తారు, ఏ మార్కెట్ తీసుకుపోయి వాళ్ళ రేట్ అనేది ఏ విధంగా ఉంటుంది అన్న విషయం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
దేవదాసన దేవదాసన
దేవదాస. ఇది ఎన్ని ఎకరాలతో?
నాలుగు ఎకరాలు,
నాలుగు ఎకరాలతో సాగు చేస్తున్నారా కరివేపాకు సాగు?
నాలుగు ఎకరాలతో చేస్తున్నాం.
ఎప్పుడు వేస్తారు అన్న పంటని? పంటని జూలైలో వేస్తారా?
జూలైలో వేస్తాం. ఇత్తనం ఇత్తనం పెట్టాలంటే జూలై, ఇంకా మిగతా దినాల్లో పెట్టరు.
పెట్టకూడదా? విత్తనం వేసిన అంటే మొక్క ఎన్ని రోజులకు మలుస్తుంది?
నెలకు మొలుస్తుంది, నెలకు ఒక్క నెలకు మొలుస్తుంది, ఒక నెలకు మొలుస్తుంది.
ఒక్క నెలకు మలుస్తుందా? ఈ కోతకు వచ్చి
నా ఫస్ట్ ఏడు నెలలకు వస్తుంది, రెండోసారి నాలుగుకి వస్తుంది. ఇంకా ట్రిప్ ట్రిప్ ఇంకా నాలుగు పెరుగుతుంటుంది. ఇంకా మన నెత్తి కొరిగితే వచ్చినట్టు వస్తుంటుంది. ఇంకా
ఇది కటింగ్ అనేది విత్తనం వేసిన కాదంటే ఎన్ని నెలలకి ఒకసారి కోత జరుగుతుంది?
ఏడు నెలలకు ఒకసారి కోత.
ఏడు నెలలకు ఒకసారి కోత.
ఇత్తనం స్టార్టింగ్లో ఇత్తనం వేసినాక మొదలు ఒక్కసారి కాటు పెట్టినాక కరెక్ట్ నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది.
నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది.
నాలుగు నెలలకు వస్తుంది.
తర్వాత మళ్ళీ రెండో కోత అనేది మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు వస్తుంది?
ఇంక నువ్వు ఎప్పుడైనా నాలుగే, ఇంకా ఎప్పుడైనా అంతే నాలుగే.
ఎప్పుడైనా చెయ్యి. వీటిని అమ్ముకునేకి ఎట్లా రైతులు వచ్చి కొనబోతుంటారా లేకుంటే మీరే మార్కెట్కి ఏమైనా చేస్తుంటారా?
మీరు తీసుకుపోయి హోల్సేల్ మా మార్కెట్లో పెట్టుకుంటే వాళ్ళే రైతులు వస్తారు, కొనుక్కోపోతారు.
రైతులు వస్తారు, కొనుక్కోపోతారు.
రైతులు వస్తారు.
ఇది టన్నులకు అమ్ముతారా లేకుంటే క్వింటాలకు అమ్ముతారా?
టన్నేజ్ పోతుంది, క్వింటాలు పోతుంది, కేజీలు పోతుంది.
ఒకవేళ సపోజ్ అనుకో సామాన్య రైతులు ఒకవేళ ఇది ఒక కింటా ఈ కరివేపాకి ఎట్లా పోతుందని ఒకవేళ వాళ్ళు క్వశ్చన్ వేస్తే ఎంత పోవచ్చు రేటు?
నువ్వు నలభై రూపాయలు అమ్మితే నలభై వేలు టన్ను, యాభై రూపాయలు అమ్మితే యాభై వేలు, అరవై రూపాయలు అమ్మితే అరవై వేలు, పన్నెండు రూపాయలు అయితే పన్నెండు వేలు. ఎకరాకు ఐదు టన్నులు ఉంటే ఆరు టన్నుల వరకు వస్తుంది.
ఐదు నుండి ఆరు టన్నుల వరకు వస్తుంది. ఇప్పుడు నాలుగు ఎకరాలకి సపోజ్ ఇది ఒక్క ఒక్కసారి కోత కోసినామంటే ఎన్ని టన్నులు దిగుబడి అవుతుంది?
నాలుగు ఆరుల ఇరవై నాలుగు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు దిగుబడి అవుతుంది చూడు.
నాలుగు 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 దిగుబడి అవుతుంది.
ఐదు వస్తే ఇరవై అవుతుంది, ఆరు వస్తే
ఎంత రావచ్చు ఒక పోయినప్పుడు ఒక మొత్తం పోయింది అనుకో కటింగ్ మొత్తం
మొత్తం కటింగ్ పోయిన నాలుగు ఐదు రేట్ ఎట్ట ఉంటే అట్ట అవుతుంది. ఇక
ఎన్ని లక్షలు మిలవచ్చు ఒకవేళ ఈ కటింగ్ వచ్చేసి?
మిగులుచ్చు అంటే అది ఇంకా ఆడ ఆడ రైతును తీసుకుపోవడం బట్టి మిగులుతుంటుంది ఇంకా అంతే.
అంతే కదా,
రేట్ అయితే తగ్గే అవకాశం అయితే లేదు.
అవలేదు లేదు
రేటు మాత్రం తగ్గే అవకాశం అయితే లేదు కదా.
లాస్ట్ ఇరవై పన్నెండు వరకు ఇంకా తగ్గదు. ఇంకా
ఒకవేళ ఈ కరివేపాకు సాగు చేయాలంటే దీనికి ఎట్లా సాగు చేయాలా?
ఎట్లా ఇంకా ఇప్పుడు మనం మిరప ఉల్లి ఎట్లా పెట్టుకుంటామో దాన్ని అట్లా తెచ్చి సాగా ఇత్తనం పెట్టాలి, ఇత్తనం పెట్టి మళ్ళీ పిసుకునాలి.
ఈ ఒకవేళ ఈ కరివేపాకు తోటకి పురుగు ఏమేమి ఎఫెక్ట్ ఉంటుంది? ఒకవేళ కీటకాల నుండి దోమ ఎఫెక్ట్ ఉంటుందా లేకుంటే పచ్చపురుగు ఎఫెక్ట్ ఉంటుందా, ఏం ఎఫెక్ట్ ఉంటుంది?
పురుగు ఉంటుంది, దోమ ఉంటుంది, పురుగు ఉంటుంది. దానికి ఏది వస్తుంటే మనం బోల ఏది చేసుకున్నా రుచి ఉంటుందో దానికి అలా వస్తుంది అది అని తెచ్చి మందు కొట్టాలి.
మందు కొట్టాల. ప్రజెంట్గా అయితే ఎన్ని రోజులకు ఒకసారి పిచికారీ చేస్తారు?
అది దినాలు బట్టి పది దినాలు కావచ్చు, పది దినాలు కావచ్చు, వారానికి కావచ్చు, మూడ మట్టి పురుగు వచ్చిందనుకో తొందరగా వస్తుంది.
ఈ పచ్చ పురుగు, దోమ ఇటువంటివి ఈ కరివేపాకు తోటకు అనేది ఎఫెక్ట్ ఉంటుంది.
అవి అవే ఇంకా ఏదో దానికి
అంటే మిగతా పంటలతో పోల్చుకుంటే కరివేపాకు అనేది ఖర్చు చాలా తక్కువనా ఎక్కువనా?
తక్కువ తక్కువ.
తక్కువనా? ఎకరాకి ఎంత రావచ్చు ఖర్చు ఉన్నదా?
ఎకరకు ఇప్పటికి ఇప్పటికి ఒక లక్ష పెట్టినా నాలుగు ఎకరాల మీద ఇంకా ఒక లక్ష రూపాయలు ఖర్చు రావచ్చు, ఇంకా లక్ష రావచ్చు.
ఇంకొక లక్ష రూపాయలు ఖర్చు రావచ్చు. మొత్తం అయితే ఖర్చులు ఎన్ని పోగా మనకైతే లాభం అయితే వస్తుంది ఎక్కడ అయితే.
ఇప్పుడు ఎకరకు ముప్పై వేలకు గుత్తగా తీసుకున్నాం ఈ చీనాయన మీద. ఇంకా ముప్పై వేలు అంటే నాలుగు మూడు పన్నెండు, లక్ష ముప్పై లక్ష ముప్పై వేలు అవే పోతాయి. మళ్ళీ మనం పది పెంచినారు, మొత్తం లక్ష నలభై వేలు గుత్త కట్టాలా. జీతగానికి నెలకు పదమూడు వేలు, సంవత్సరానికి ఎంత లక్ష నలభై ఐదు దాటుతుంది చూడు.
లక్ష దాటుతా
అన్నీ ఓను మా మంచికి ఒక కోతల్లో మొత్తం కర్ల ఖర్చులు పెట్టుబడులు పోయినా రెండు కోతలు ఇంటికి పోతాయి.
రెండు కోతలు ఇంటికి పోతాయి. ఓకే, thank you పెద్ద మనిషి. ఇక్కడైతే కరివేపాకు సాగు అయితే నాలుగు ఎకరాలతో సాగు చేస్తున్నారు. ఖర్చులు గిర్చులు పోగా అయితే గిట్టుబాటు అయితే కొంచెం బాగానే ఉంటది. లాస్ మాత్రం అయితే లేదని ఇక్కడ అన్నగారు చెప్తున్నమాట.
లాస్ట్ ఇది ఇదని ఏంది ఎందుకు చేస్తారు నాన్న?
అంతే కదా.
జీతగాళ్ళు, కూలోళ్ళు, మందులు లాస్ట్ అనేది చేస్తారు అన్న.
ఇంకా దీంట్లో ఒకవేళ ఐడెంటిఫై చేయడానికి దీనికి ఎఫెక్ట్ కరివేపాకు ఏముంటది? మీరు నాలుగు సంవత్సరాలు వేసినారు కదా, దీంట్లో ఎఫెక్ట్ ఏముంటది?
ఈ ఎఫెక్ట్ రావాలంటే ఏదైనా తెగులు, బూడి తెగుళ్ళ కూడా వస్తేనే ఎఫెక్ట్ అంతే.
అంతే కదా. అంతే.